అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు నిన్నటి నుంచి కూడా మనకు మహిళల ఖాతాల్లోకి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి. ఇక నిన్న మనకు ఏ విధంగా ఈ స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోవాలంటే మీకు డబ్బులు పడ్డాయా లేదా, ఒకవేళ పడితే ఏ అకౌంట్లో పడ్డాయనే వివరాలు కూడా అందించాను. ఇక ఈ వీడియోలో కూడా మనకు మీ ఫోన్ ద్వారానే మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే దాని గురించి కూడా మరొకసారి చూపిస్తాను. అంతేకాకుండా మనకు ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడబోతూ ఉన్నాయి. ఇక మహిళలందరూ కూడా మనకు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు డబ్బులు వస్తాయా రావా అనేది మీరే నేరుగా మీ యొక్క ఫోన్ ద్వారా ఎలా తెలుసుకోవాలో కూడా నేను చూపిస్తాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఒకవేళ మీరు ఇంకా గనక మీరు ఈ విధంగా చేసుకోకుండా ఉంటే వెంటనే ఈ విధంగా చేయండి. మీకు తొందరలోనే అంటే మీకు త్వరగానే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ప్రస్తుతానికి నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి వీడియోని. అలాగే తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ కిందనే ఉంది. ఈ విధంగా లైక్ బటన్ లైక్ చేసేయండి. ఇంకా ఇప్పుడే లైక్ చేసేయండి, మీరు ఇంకా చూస్తున్నారు లైక్ చేయట్లేదు. ఇప్పుడే ఈ విధంగా ఉన్నటువంటి బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు బాణం గుర్తు మాదిరి ఉంటుంది షేర్ బటన్. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, మనకు సబ్స్క్రైబ్ పైన నొక్కి సబ్స్క్రైబ్ అయిన బటన్ పైన నొక్కిన వెంటనే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది లైక్ చేయండి, పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి షేర్ చేయండి. అలాగే వీడియో కింద మరొక సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అలాగే మహిళలందరికీ కూడా మనకు మీరు డబ్బులు పడ్డాయా లేదా, ఒకవేళ పడితే ఏ అకౌంట్లో పడ్డాయి, పడకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మీ ఫోన్ ద్వారా మీరు ఏ విధంగా చెక్ చెక్ చేసుకోవాలనేది నిన్న కూడా చూపించాను. ఈరోజు కూడా మీకు ఈ వీడియోలో అయితే నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట.
ఇక పూర్తి వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు మహిళల ఖాతాల్లోకి జమ కాకపోవడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్ అనేది, అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎన్నికల కమిషన్ అయితే అడిగింది. ఇక ఎన్నికల కమిషన్ అనేది అనుమతి ఇవ్వకపోవడంతో నేరుగా హైకోర్టుకు వెళ్ళి అనుమతి అనేది తెచ్చుకుని మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు, ఈ రెండు పథకాల డబ్బులకు సంబంధించినటువంటి దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక నిన్నటి నుంచి కూడా మనకు అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈరోజు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోని మహిళల ఖాతాల్లోకి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. అంటే గతంలో మనకు డబ్బులు పడని వారికి మాత్రమేనండి. గతంలో కనుక మీకు డబ్బులు వచ్చింటే ఇప్పుడైతే డబ్బులు పడవు. గతంలో మీకు ఈ పథకాలకు సంబంధించి మీరు దరఖాస్తు చేసుకుని అన్ని అర్హతలు ఉన్నా కూడా గతంలో మీకు డబ్బులు పడకుండా ఉంటేనే మనకు ఇప్పుడు అయితే ప్రస్తుతానికి డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీకు అసలు లిస్ట్లో పేరుందో లేదో మీకు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్ వే అండి. మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు ఈ వైఎస్ఆర్ చేయూత లిస్టులో పేరుందా లేదా అని తెలుసుకోవచ్చు. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే మీరు ఎక్కడికి పోకుండా మీ ఇంట్లోనే కూర్చొని మీ ఫోను, ఆధార్ కార్డు అనేది తీసుకుని మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి కూడా మీ వివరాలు అయితే కనుక్కోవచ్చు. మీకు డబ్బులు పడిందా లేదా అనేది వారైతే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. మీకు లిస్టులో పేరుందా లేదా, డబ్బులు వస్తాయా రావా అని తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ విధంగా చేయండి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఓసీ కులాల మహిళలు ఉన్నారో వారు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఇంకా కనుక మీరు మహిళలకు డబ్బులు జమ కాని పరిస్థితుల్లో ఏవైతే వైఎస్ఆర్ చేయూతకు చేస్తారో అదే విధంగా చేయండి. అప్పటికీ కూడా డబ్బులు జమ కాకపోతే మీరు నేరుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. అది పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, బ్యాంక్ అకౌంట్ కానివ్వండి, నేరుగా ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తే మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ఈబీసీ నేస్తం పథకం కింద పదహైదు వేల రూపాయలు అయితే జమ అవుతాయన్నమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అంతేకాకుండా ఇప్పుడు మరొకసారి గత వీడియోలో కూడా నేను చూపించాను. ఇప్పుడు మరొకసారి మీరు బ్యాంకు ఖాతాలో డబ్బులు ఏ విధంగా పడతాయనేది మీరు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. మీ ఫోన్ తీసుకుని ఇక్కడ వీడియోలో ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.
డబ్బులు మీకు వస్తుందో రాదో మీరు మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. మీకు ఇక్కడ ఈ లింక్ అనేది నేను డైరెక్ట్గా మీకు ఇక్కడ డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో కింద. ఈ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా డైరెక్ట్గా ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్కీమ్ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ అని వస్తుంది. దీనిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ మీకు లాస్ట్లో ఉంటుంది వైఎస్ఆర్ చేయూత అని. ఈ వైఎస్ఆర్ చేయూత సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సంవత్సరం ఏ సంవత్సరానికి సంబంధించి అంటే మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి అన్నమాట ఈ డబ్బులు విడుదల చేసింది. మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి ఇక్కడ మీరు ఇరవై నాలుగు ఇరవై ఐదు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మీ యొక్క ఆధార్ కార్డు తప్పనిసరిగా ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు ఎంటర్ చేసి ఇక్కడ ఈ నెంబర్లు ఉన్నాయి కదా, ఈ క్యాప్చా అనమాట ఇది. ఈ క్యాప్చా అనేది మీరు ఇక్కడ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ నెంబర్స్ అనేవి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ గెట్ ఓటీపీ అని ఉంటుంది. ఈ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఏ ఫోన్ నెంబర్ లింక్ అయిందో ఆ ఫోన్ నెంబర్కి అనేది ఇక్కడ మెసేజ్ వెళ్తుంది. ఆ మెసేజ్ వెళ్తే మీకు ఇక్కడ కింద డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ బేసిక్ డీటెయిల్స్, అప్లికేషన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు మీ ఫోన్లోనే మీ యొక్క వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. వైఎస్ఆర్ చేయూతే కాదండి, ఇక్కడ మీరు ఇంకా కొన్ని పథకాలు అయితే నేను చూపిస్తాను చూడండి. జగనన్న ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే వైఎస్ఆర్ వాహన మిత్ర ఉంది, వైఎస్ఆర్ కాపు నేస్తం ఉంది, వైఎస్ఆర్ నేతన్న నేస్తం ఉంది, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా ఉంది, జగనన్న చేదోడు ఉంది, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తానికి కూడా మీరు ఈ విధంగానే చెక్ చేసుకోవచ్చు. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా. ఇక జగనన్న అమ్మఒడి ఉంది, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఉంది, వైఎస్ఆర్ చేయూత ఉందన్నమాట. ప్రస్తుతానికైతే మనకు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ మత్ వైఎస్ఆర్ కళ్యాణ మస్తు లేదా వైఎస్ఆర్ షాదీ తోఫా అంటే పెళ్లి కానుక, ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు ఈబీసీ నేస్తం, కళ్యాణ మస్తు, వైఎస్ఆర్ చేయూత అన్ని పథకాల డబ్బులను కూడా ఈ విధంగానే చెక్ చేసుకోవచ్చు. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వస్తేనే మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేటివి కింద కనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. దయచేసి.